బషీరాబాద్ మండలంలోని మల్కన్గిరి గ్రామంలో నూతన గ్రామ పంచాయతీగా ప్రకటించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. మంగళవారం బషీరాబాద్ మండలం మల్కన్గిరి గ్రామంలో నూతన గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయాలని గ్రామస్తులు గ్రామంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ప్లకార్డులు పట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు గ్రామస్తులు మాట్లాడుతూ సంవత్సరం క్రితం నూతన గ్రామ పంచాయతీని ఏర్పాటు చేయాలని నిరాహార దీక్ష చేస్తే అప్పటి ప్రభుత్వం గెజిట్ విడుదల చేసినట్లుగా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు గ్రామ పంచాయతీ ఏర్పడడం జరగలేదని వాపోయారు. ఉమ్మడి గ్రామ పంచాయతీగా కాశీంపూర్లో మల్కన్గిరి ఉన్నందుకు మల్కన్గిరి అభివృద్ధికి నోచుకోవడం లేదని అన్నారు. గత పది సంవత్సరాలు ఒక్క అభివృద్ధి పని కూడా జరగలేదని, మల్కన్గిరి గ్రామంలో నిత్యావసరాలైన రేషన్ షాప్ లేదన్నారు. గ్రామ పంచాయతీకి కావలసిన అన్ని అర్హతలు ఉన్నవి. ఆరు వందలకు పైగా జనాభా ఉన్న నాలుగు వందల వరకు ఓటర్లు ఉన్న గ్రామ పంచాయతీగా గుర్తించలేకపోవడం ఏమిటని ప్రశ్నించారు. ఈ గ్రామంలో కూడా నూతన గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయాలని, లేదంటే మరోమారు రీలే నిరాహార దీక్ష చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు బాలకృష్ణ, రవీందర్ రాజు, కురువ సైదప్ప, శ్రీనివాస్, మల్లేశం, వీరప్ప, ఎల్లేశం, శ్రీశైలం, సాకలి శేఖర్, రమేష్, గ్రామస్తులు తదితరులున్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాము. ఈరోజు మేము మల్కనగిరి గ్రామాన్ని ప్రత్యేక గ్రామ పంచాయతీ ఏర్పాటు కోసం రిలే నిరాహార దీక్ష ప్రారంభం చేస్తున్నాము. మేము గ్రామ పంచాయతీ ఎందుకోసం కోరుకుంటున్నామంటే, గత డెబ్బై సంవత్సరాలుగా గ్రామ పంచాయతీలు ఏర్పడినప్పటి నుంచి మా గ్రామం ఉమ్మడి కాశీంపూర్ గ్రామ పంచాయతీగా ఉన్నందువలన మేము చాలా నష్టపోతున్నాము. అన్ని విధాలుగా మేము నష్టపోతున్నాం. గత పది సంవత్సరాలుగా ఇట కాశీంపూర్ గ్రామంకి కోటి రూపాయలు డెవలప్మెంట్ జరిగినా మా ఊరికి ఒక్క రూపాయి గిట డెవలప్మెంట్ జరగడం లేదు. రెవెన్యూ పరంగా చూసినా కానీ అన్ని పంచాయతీలు మా గ్రామంలో, అన్ని ఆఫీసులు మా గ్రామంలో నిర్మిస్తున్నారు. కానీ పేరు మాత్రం కాశీంపూర్ అని పెడుతున్నారు. ఎగ్జాంపుల్ చూస్తే రైతు వేదిక మల్కనగిరి గ్రామంలో కట్టి కాశీంపూర్ అని పేరు పెట్టిండ్రు. సబ్ స్టేషన్ గిట మల్కనగిరి గ్రామంలో ఉంచి కాశీంపూర్ అని పేరు పెట్టాను. స్కూల్ గిట మల్కనగిరి గ్రామంలో పెట్టిండ్రు, కాశీంపూర్ పేరు వస్తుంది. ఈ విధంగా మేము అన్ని విధాలుగా వివక్షతకు గురవుతున్నాం. కావున మాది కనుక ప్రత్యేక గ్రామ పంచాయతీ అయితే మా ఊరికి గుర్తింపు వస్తుంది, నిధులు గిట వస్తున్నాయి. ఇప్పటి వరకు ఒక్క రూపాయి గిట నిధులు లేవంటే ఎంత ఆశ్చర్యం అయిన విషయము. అయితే చూస్తే మా గ్రామ పంచాయతీలో గిట పింఛను ఇవ్వడం గిట కాశీంపూర్ రావాల్సి వస్తుంది. ముసలోళ్ళు ఇంత దూరం రావాలంటే ఇబ్బంది. రేషన్ షాప్ గిట మా ఊరు నుంచి ఇక్కడికి రావాలంటే ఒక కిలోమీటర్ దూరం అవుతుంది. ముసలోళ్ళు రావాలంటే బియ్యం వేసుకొని పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. రేషన్ షాప్ గిట మా ఊర్లోకి వస్తే మాకు ఎంతో సదుపాయంగా కలిగి ఉంటుంది. గత రెండు సంవత్సరం క్రితం మల్లమ్మ అనే ఒక ఆమె బియ్యం మోసుకొని ఇంటికి వెళ్తుంటే ఎండాకాలంలో ఆమె చనిపోవడం జరిగింది కింద పడి. అదేవిధంగా ఇంకిద్దరు మనుషులు గిట కింద పడి చాలా ఇబ్బంది అవుతుంది. రేషన్ షాప్ గిట మా గ్రామంలో కావాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా పాఠశాల భవనం గిట ఒకటే ఉంది, ఐదు తరగతులు ఉన్నాయి. పాఠశాల భవనం కావాలి. అంగన్వాడికి పక్కల గిట పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి, రోడ్లు లేవు, ఎలాంటి అభివృద్ధి జరగలేదు. పది సంవత్సరాల నుంచి కోటి రూపాయల పని గిట కేవలం కాశీంపూర్ గ్రామంలో జరిగింది, మా ఊళ్ళో జరగడం లేదు. అదేవిధంగా లాస్ట్ లాస్ట్ ప్రభుత్వం గత సంవత్సరం కూడా మేము రిలే నిరాహార దీక్ష దీక్ష నిరాదీస్తే గత ప్రభుత్వం మాకు హామీ ఇచ్చింది, మీ గ్రామ పంచాయతీ ఏర్పాటు చేస్తామని, గెజిట్ గిట విడుదల చేస్తామని మాకు పేపర్ నోటీస్ గిట్ట ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు అది ఎలాంటిదో మాకు మా దృష్టికి రావడం లేదు. మళ్ళీ గెజిట్ వచ్చిందని పేపర్కి ఇచ్చింది, కానీ మరి గ్రామ పంచాయతీ ఏర్పడిందా లేదా ఆ విషయాన్ని మేము ఎంపీడీ ఆఫీస్ కాడినా ఎవరికి అడిగినా అని ఆ విషయం ఎవరు తెలుప తెలపడం లేదు. మాకు మొన్న గిట మేము ఎమ్మెల్యే దగ్గరికి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఎమ్మెల్యే కూడా మాకు సానుకూలంగా సానుకూలంగా తెలపడం జరిగింది. సీఎం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందని చెప్పాడు. అదేవిధంగా ఇప్పుడు జరిగే అసెంబ్లీ అసెంబ్లీ సమావేశాల్లో కూడా మా గ్రామ పంచాయతీ ప్రస్తావన తీసుకొచ్చి మాకు నూతన గ్రామ పంచాయతీ ఏర్పాటు అయ్యే విధంగా జీవో తెస్తారని మేము ఆశిస్తున్నాము. ఈ ప్రభుత్వం పైన మాకు నమ్మకం ఉంది. ఈ మాకు గత పది సంవత్సరాల్లో ఒక్క రూపాయి పని జరగలేదు, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన వెంబడే ఐదు లక్షల పని ఇచ్చింది మా ఊరికి. మేము ఎంతో సంతోషిస్తున్నాము. అదేవిధంగా ఈ ప్రభుత్వం ద్వారానే మా గ్రామ పంచాయతీ ఏర్పాటు జరుగుతుందని మాకు గట్టి నమ్మకం ఉంది. ఎందుకోసం అనగా మా మా జిల్లా అభ్యర్థి సీఎంగా ఉన్నాడు. మా రేవంత్ అన్న మా వికారాబాద్ జిల్లా అభ్యర్థి సీఎంగా అవడం మా అదృష్టము. మా కావున మా జిల్లాలోనే ఉంది గ్రామ పంచాయతీ, కావున గ్రామ పంచాయతీ ఏర్పాటు చేస్తారని మాకు గట్టి నమ్మకం ఉంది. మేము కూడా సానుకూలంగా సానుకూలంగా ఉన్నాము. మా సీఎం దృష్టికి కూడా మేము తీసుకెళ్తాము. కావున మా సీఎం కాబట్టి మా గ్రామ పంచాయతీ ఏర్పాటు చేస్తారని మాకు గట్టి నమ్మకం ఉంది. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే మా గ్రామ పంచాయతీ తీర్మానము పొందుతున్నాం, మేము నమ్ముతున్నాము. వచ్చే ఎలక్షన్లో మా గిట సర్పంచ్గా మా ఊరిలో మేము అవుతా అవుతామని మేము భావిస్తున్నాము. కావున మాకు ప్రత్యేక గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసి మా యొక్క ఈ వివక్షతను కాకుండా చూస్తారని మేము కోరుకుంటున్నాము. కాశీపూర్ ఇప్పటి వరకు మా గ్రామ పంచాయతీ నుంచి ఒక్కరి గిట సర్పంచ్ కాలేదు. ఈ విధంగా అన్ని కాశీపూర్ గ్రామంలో అవుతుంది. కావున మా ఊరికి గ్రామ పంచాయతీ ఏర్పాటు చూస్తారని మేము భావిస్తూ నమ్మకంతో ఉన్నాము. అందరికీ నమస్కారం.
కావాలి కావాలి కావాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.